మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రోజుల కడప జిల్లా పర్యటనకు ఈరోజు వెళ్ళారు కదా. ఈ క్రమంలో తన షెడ్యూల్ ప్రకారం కడప ఎయిర్పోర్ట్ దిగి అక్కడి నుంచి రోడ్డు మార్గాన ఇడుపులపాయకు చేరుకొని నెక్స్ట్ పులివెందుల అవైలబిలిటీ ఉండి ఆ తర్వాత మళ్ళీ ఇడుపులపాయకి వెళ్ళి అక్కడ రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు నివాళి అర్పించి రావాలి. చాలామంది నాయకులు కార్యకర్తలతో కలిసి మాట్లాడాలి. అయితే నిన్న అత్యంత దారుణంగా సర్వ సభ్య సమాజం మనిషి అనేవాడు కూడా అసహించుకునే విధంగా ఆ వేంపల్లి దగ్గర అజయ్ కుమార్ అనే వ్యక్తి మీద పాపం చాలా దుర్మార్గంగా దారుణంగా దాడి జరిగింది కదా. కడప రిమ్స్ ఆసుపత్రిలో ప్రాణాలతో ఆయన కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత ఎయిర్పోర్ట్లో దిగి నేరుగా కడప రిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి అభిమానిని పరామర్శించిన తర్వాతనే నెక్స్ట్ తను తన పాత షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తూ ఉన్నారు. ఇది యాక్చువల్గా మధ్యలో తీసుకున్న నిర్ణయం, ముందు ఈ షెడ్యూల్ లేదు. కానీ అసలు మనం ఇంతకు ముందు వీడియోలో చూపించాము ఆ విజువల్, బండలు ఎత్తుకొని గుద్దుతున్నారయ్యా, బ్యాట్లు ఎత్తుకొని గుద్దుతున్నారు. అదే ఫుట్బాల్ తగినట్లు ముందొకడు వెనకోడు కూర్చోబెట్టి ఈడొకడు ఈడొకడు. ఏం దారుణం రా అయ్యా నిజంగా. అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం, ఇంత దుర్మార్గమా? జగన్మోహన్ రెడ్డి గారు అభిమానిని పరామర్శించే ముందుకెళ్తూ ఉన్నారు. సో డెఫినెట్లీ ఒక గుడ్ మూవ్. నెక్స్ట్ ఖచ్చితంగా కార్యకర్తలందరినీ కూడా ఇలా బాధితులుగా మారిన వాళ్ళందరినీ ఆయన డెఫినెట్లీ పరామర్శించబోతూ ఉన్నారు. కాసింత టైం తీసుకొని ఆ విధంగా ముందుకెళ్తారేమో. బట్ ఇవన్నీ కూడా తీవ్రమైన అంశాలు. ఈ విధంగా దాడి చేయడం చాలా దుర్మార్గం. జగన్ గారు అక్కడ ఎయిర్పోర్ట్లో దిగి నేరుగా అభిమాని పరామర్శకే వెళ్ళడం కూడా డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూ పాయింట్లో అయితే చాలా మంచి నిర్ణయమే. ఆయన అభిమానులను, క్యాడర్ను కాపాడుకోవాలి, వాళ్ళకు ధైర్యం చెప్పాలి. సో డెఫినెట్లీ ఇటువంటి పరామర్శలు చేయాల్సిందేనని చెప్పి అఫ్కోర్స్ జగన్ గారి అభిమానులు, వైసీపీ కార్యకర్తలు కూడా ఎప్పటి నుంచో కోరుకుంటూ ఉన్నదే కదా.